మినగల్లు ఇసుక రీచ్ వద్ద జరుగుతోన్న ఇసుక అక్రమ రవాణాలను అరికట్టాలని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు Nellore rural M L A Kotamreddy Sridhar Reddy ఆధ్వర్యంలో చేలో మినగల్లు కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ విషయం తెలుసుకున్న పోలీసులు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయాన్ని పోలీసులు చుట్టుముట్టారు. ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి, టీడీపీ నేతల్ని బయటకు రానియకుండా పోలీసులు అడ్డుకున్నారు. ఇది మంచి పద్ధతి కాదని, ఏదైనా ఉంటే లీగల్గా ప్రొసీడ్ అవ్వాలని, అలా అడ్డుకోవడం సరికాదని ఎమ్మెల్యే పోలీసులతో వారించారు. దీంతో ఇరువురి మధ్య తీవ్ర వాగ్వాదం నెలకొంది. ఎట్టి పరిస్థితుల్లోనూ బయటకు పంపించేది లేదని పోలీసులు చెప్పడంతో ఒక్కసారిగా టీడీపీ నేతలు, కార్యకర్తలు ఇదేం రాజ్యం, ఇదేం రాజ్యం, దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం అంటూ నినాదాలు హోరెత్తించారు. దీంతో రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం వద్ద ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి కార్యాలయం ఎదుట బైఠాయించి నిరసన తెలిపారు. అనంతరం ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడారు. ఇసుక ధరలతో ఇష్టారాజ్యంగా పెంచుతూ ప్రజలపై మోయలేని భారాలు మోపడం దారుణమన్నారు. మేము సాగించే ఈ పోరాటం సామాన్యులకు, మధ్యతరగతి ప్రజలకి ఇసుక చౌకగా లభించడం కోసమేనని చెప్పారు. శాంతియుతంగా నిరసన తెలుపుతూ ఇసుక దోపిడీని ప్రశ్నిస్తే అరెస్టులు చేస్తారా అని ప్రశ్నించారు. లాఠీలతో, హౌస్ అరెస్టులతో ప్రజా ఉద్యమాన్ని ఆపలేరని శ్రీధర్ రెడ్డి హెచ్చరించారు. ప్రజలందరూ కూడా తెలుగుదేశం పార్టీకి అండగా నిలవాలని కోరారు. ఇసుక అక్రమ దోపిడీలో వేల కోట్ల రూపాయలు ప్రభుత్వ ఖజానాకి చేరడం లేదు, కానీ ప్రభుత్వ పెద్దల ఖజానాలోకి వెళ్లిందని ఆయన ఆరోపించారు. ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచించి ఇసుక ధరలను తగ్గించాలని ఆయన డిమాండ్ చేశారు. లేని పక్షంలో ప్రజా ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని శ్రీధర్ రెడ్డి హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శులు దొడ్డపనేని రాజానాయుడు, జెన్ని రమణయ్య, జలదంకి సుధాకర్, తాటి వెంకటేశ్వరరావు, కార్పొరేటర్లు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇది కరెక్టా చెప్పండి? చట్ట విరుద్ధంగా నన్ను ఎట్ట అడ్డుకుంటారు మీరు? మొత్తం రికార్డ్ చేసి పెట్టండి, కోర్టులో కేసు ఇస్తా. టైమింగ్ టైమింగ్ రికార్డ్ చేయించమ్మా, టైమింగ్ రికార్డ్ చేయించు. నేను దాని మీద మీరు లెవెన్ ఫార్టీ ఫైవ్ నేను వచ్చి అక్కడికి, మీరు అడ్డుకున్నారు. పన్నెండు దాకా నోటీస్ ఇవ్వలేదు మీరు నాకు. మీరు నోటీస్ నాకు ఇచ్చినా కూడా టైం వేసే నేను సంతకం పెడతా. కరెక్ట్ కాదు. రాతపూర్వకంగా ఆదేశాలు లేకుండా మీరెట్ట అడ్డుకుంటారు? ఇది ఇది కరెక్టా? ఇది దానికి కూడా మేము గౌరవం ఇచ్చాం, చట్టబద్ధంగా ప్రొసీడింగ్. మీరు ఎవరు ఆపేదానికని, మీరు ఎట్ట ఆపుతారని, మీరు ఎట్ట ఆపుతారని.
మీరే మా ఎమ్మెల్యే ఆఫీస్కి వచ్చినారు, మేము మీ ఆఫీస్కి రాలా.
ఇది లోపల కాదు, ఇది విధంగా సిఐ గారు మళ్ళీ చెప్తున్నా, ఇబ్బందులు పడద్దు. మీరంటే నాకు గౌరవం ఉంది, పోలీస్ అంటే నాకు గౌరవం ఉంది, పోలీస్ అంటే నాకు చాలా గౌరవం ఉంది. దయచేసి అర్థం చేసుకోండి. మీరు లీగల్ ప్రొసీడింగ్స్ ఫాలో కాకుండా ఇష్టారాజ్ ఎక్కడండి లే లెవెన్ ఫార్టీ ఫైవ్కి వచ్చి ఇక్కడికి టైం పన్నెండు అయింది ఇప్పటికి. మీరు ఎట్ట మీరు లీగల్ ప్రొసీడింగ్ నన్ను అడ్డుకుంటారు? మీరు కావాలంటే మీరు లీగల్ ప్రొసీడింగ్స్తో అంది వేలు అడ్డుకోండి, మాకు అభ్యంతరం లే. ఏడెట్ట అడ్డుకుంటారు నా ఆఫీస్ కాడ మనం మీరు?
మా డ్యూటీ మీరు చెప్పండి, మా డ్యూటీ మీరు చెప్పండి.
మా ఉద్యోగం
ప్రజా ప్రజా ఆందోళన, ప్రజా ఆందోళన వద్దు, అందరూ అందరం వద్దు సిఐ గారు, అందరం వద్దు అంటున్నాం అని చెప్పని వాళ్ళు డెఫినెట్గా అవును.
ఇప్పుడు మేము పట్టుకుంటాం, మాకు మా ఉద్యోగం చెప్పదు కదా.
ఎట్లా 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 చాలా ఉండాలి పట్టుకోవాలంటే.
ఏం చెప్పా ఏం తప్పు?
రా, నేను పట్టిస్తారా? రాత్రి సాయంత్రం నేను పట్టిస్తా.
Police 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 police.
వైఖరి సిగ్గో సిగ్గో ప్రజా సమస్యల మీద పోరాడుతుంటే హౌస్ అరెస్ట్ చేయడం నశించాలి పోలీసుల మొండి వైఖరి, నశించాలి పోలీసుల మొండి వైఖరి, నశించాలి పోలీసుల మొండి వైఖరి, నశించాలి పోలీసుల మొండి వైఖరి. ఇదే మీ రాజ్యం, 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 ఇదే మీ రాజ్యం. పోలీసులు హౌస్ అరెస్ట్ చేయడం సిగ్గు సిగ్గు.
పోలీసు మొండి వైఖరి, పోలీసు మొండి వైఖరి.
ఈరోజు రాష్ట్రంలో ఇసుక ధరలు మండిపోతూ ఉన్నాయి. గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వెయ్యి పన్నెండు వందల రూపాయలకి ఇసుక ఉచితంగా ఇసుకిస్తే ఆ ట్రాన్స్పోర్టేషన్కి వెయ్యి పన్నెండు వందలు ఖర్చు అయ్యే పరిస్థితి. కానీ ఈనాడు నాలుగేళ్లుగా ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఐదు వేలు, ఐదున్నర వెయ్యి, ఆరు వేలు ఇసుక ఇష్టారాజ్యంగా నాలుగు రెట్లు ఐదు రెట్లు పెరిగిన పరిస్థితి. ఒక సామాన్యుడు ఇల్లు కట్టుకోవాలన్నా, లేదు దేవస్థానం కట్టాలన్నా, మసీదు కట్టాలన్నా, దర్గా కట్టాలన్నా, చర్చి కట్టాలన్నా, ఎక్కడైనా రోడ్డు వేయాలన్నా, లేదు కాలువ కట్టాలన్నా, ఇల్లు కట్టాలన్నా కూడా ఇసుక తప్పనిసరి పరిస్థితి. అలాంటి ఇసుక రేట్లు ఇష్టారాజ్యంగా పెంచి ఇష్టం వచ్చినట్టు ప్రజల మీద భారం వేసే పరిస్థితిని ప్రశ్నిస్తూ, అదేవిధంగా ఎంత పెద్ద ఎత్తున ప్రజల నుంచి ఆరు వేల రూపాయలు ఇసుక లోడు వసూలు చేస్తూ ఉన్నారు. ఆ డబ్బులు ఎక్కడికి పోతూ ఉన్నాయి? ఆ డబ్బులు ప్రభుత్వ ఖజానాకి చేరటం లేదు, ఎవరి జేబుల్లోకి ఆ డబ్బులు పోతూ ఉన్నాయి అన్నదాన్ని ప్రశ్నిస్తూ, ఈ రాష్ట్రంలో జరిగినటువంటి వేలాది కోట్ల ఇసుక దోపిడీని ప్రశ్నిస్తూ, సుప్రీంకోర్టులు అనేక మంది తీర్పులు ఇచ్చినా ఆ యొక్క సుప్రీంకోర్టు తీర్పులను సైతం ఉల్లంఘించి ఇష్టారాజ్యంగా రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు ఈ యొక్క ఇసుక మాఫియాకి వ్యతిరేకంగా ప్రజల నెత్తినేమో దాదాపు ఐదున్నర వెయ్యి ఆరు వేలు భారం, ప్రభుత్వ ఖజానాకు మాత్రం ఆ డబ్బులు చేరే పరిస్థితి లేదు. ఇష్టారాజ్యంగా ఇష్టం వచ్చిన బిల్లులతో ఈ యొక్క ఇసుక దోపిడీని ప్రశ్నిస్తూ, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకి ఈరోజు రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ శ్రేణులు శాంతియుతంగా సత్యాగ్రహానికి శ్రీకారం చుట్టాయి. ఆ యొక్క ఇసుక రీచ్ల వద్దకు వెళ్లి తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రజల్ని తీసుకెళ్లి ఆ ఇసుక రీచ్ల వద్ద ఇష్టారీతిగా సుప్రీంకోర్టు నిబంధనలను ఉల్లంఘించి గుంటలు కొట్టేసిన తీరు, పర్యావరణానికి ఇబ్బంది వచ్చే తీరు, అన్నిటికీ మించి ప్రజల నెత్తినేమో ఆరు వేల రూపాయల దాకా భారం వేసి ప్రభుత్వ ఖజానాకు మాత్రం ఆ డబ్బులు రావటం లేదు. ఈ డబ్బులన్నీ కూడా ఎవరు జేబులో పోతున్నాయి, ప్రభుత్వ పెద్దలు సమాధానం చెప్పాలని ప్రశ్నిస్తూ ఒక శాంతియుత నిరసన కార్యక్రమానికి చంద్రబాబు గారు పిలుపునిస్తే ఈ యొక్క శాంతియుత కార్యక్రమాన్ని ఎక్కడికక్కడ పోలీస్ యంత్రాంగం అడ్డుకున్న తీరు. ఈరోజు మేమందరం కూడా ఏదైతే కోవూరులో ఆ యొక్క మినగల్లు రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకి కోవూరు మినగల్లు ఇసుక రీచ్కి బయలుదేరుతూ ఉంటే నా కార్యాలయంలోకే పోలీసులు జొరబడి నా కార్యాలయంలోకి వచ్చి ఎలాంటి లీగల్ ప్రొసీడింగ్స్ లేకుండా, ఎలాంటి అధికారిక ఉత్తర్వులు లేకుండా ఇష్టం వచ్చినట్టు నోటి మాటగా హౌస్ అరెస్ట్ చేస్తున్నామని చెప్తాం. అయితే ఈ నోటి మాటగా హౌస్ అరెస్టులతో లేదు లాఠీలతో ఈ యొక్క ప్రజా ఉద్యమాలు ఆపలేరని చెప్పని మేము శాంతియుతంగా వెళ్లాలని ప్రయత్నిస్తే నా కార్యాలయం గేట్లు దాటకముందే పోలీసులు అడ్డుకున్న తీరు. దీనిని ప్రజలంతా కూడా గమనిస్తా ఉన్నారు. ప్రజలందరికీ కూడా నేను పిలుపునిస్తూ ఉన్నా, అమ్మా మేం సాగించే ఈ పోరాటం సామాన్యులకి, మధ్యతరగతి కుటుంబాలకి ఇసుక ధర అన్ని రకాలుగా తగ్గాల. దాదాపు ఆనాడు తెలుగుదేశం పార్టీ హయాంలో వెయ్యి పన్నెండు వందల రూపాయలుంటే ఈరోజు ఐదు వేలు, ఐదున్నర వెయ్యి, ఆరు వేల రూపాయలు ఉంది. ఈ యొక్క ఇసుక ఇష్టారీతిగా పెంచేసి ప్రజలెత్తిన భారం వేశారు. వేల కోట్ల రూపాయలు దీని ద్వారా వచ్చిన డబ్బు ప్రభుత్వ ఖజానాకు చేరలేదు, ప్రభుత్వంలో ఉండే పెద్దల ఖజానాకు వెళ్ళింది అన్నదాన్ని మొత్తం కూడా ప్రశ్నిస్తూ ఈ యొక్క విషయాల్ని మరింత ఒత్తిడి తెచ్చి ఈ యొక్క ఇసుక దోపిడీని అడ్డుకట్ట వేయాలని, సామాన్య ప్రజలకి, మధ్యతరగతి ప్రజలకి, ప్రజలందరికీ కూడా ఇసుక చౌకగా లభించాలని, ఆ ఇసుక ద్వారా వచ్చే ఆదాయం ప్రభుత్వ ఖజానాకి చేరి అభివృద్ధి కార్యక్రమాలు ఖర్చు పెట్టించాలని ఒక ప్రయత్నం తెలుగుదేశం పార్టీ చేసినప్పుడు ఎంత దుర్మార్గంగా అడ్డుకున్నారో మీరందరికీ కూడా తెలుసు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి ఒకే ఒక మాట చెప్తూ ఉన్నా, ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క విషయాన్ని మీరు గుర్తుంచుకోండి. లాఠీలతో, తూటాలతో, అరెస్టులతో, అక్రమ కేసులతో ప్రజా ఉద్యమాల్ని అడ్డుకోలేరు. లాఠీలు, తూటాలు, అక్రమ అరెస్టులు, అక్రమ కేసులు ఎన్ని పెట్టినా రెట్టించిన ఉత్సాహంతో ప్రజా సమస్యల పరిష్కారం కోసం తెలుగుదేశం పార్టీలో ఉండే ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు కష్టపడతాడని చెప్తూ, రేపటి రోజున జరిగే ఎన్నికల్లో ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే, నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే ఇసుక ధర గతంలో మాదిరిగా అతి తక్కువ ధరకే వస్తుంది, ఉచితంగా ఇసుక అందిస్తారు. ఆనాడు ప్రజల నెత్తిన ఇసుక భారం పడదని ప్రజలందరినీ కూడా కోరుకుంటూ, ప్రజలందరూ కూడా తెలుగుదేశం పార్టీకి అండగా నిలవాలని కోరుకుంటూ ఈ యొక్క పోలీసుల అక్రమ అరెస్టుల్ని వ్యతిరేకిస్తూ ఇలాంటి పద్ధతులు ఎక్కడైనా మానుకోవాలని చెప్పని ప్రభుత్వానికి హితవు చెప్తున్నాను.
సార్, ఈ నిరసన కార్యక్రమం అన్న ఆందోళన కార్యక్రమం అన్న వెంటనే హౌస్ అరెస్టులు, ఆఫీస్ అరెస్టులు చేయడం మీద మీరేమంటారు?
ఇది నాకు కొత్త కాదు, తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలకు కూడా కొత్త కాదు. నాలుగేళ్లుగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులు అనేక ప్రజా సమస్యల పరిష్కారం కోసం పోరాటాలు చేసినప్పుడు కనీసం శాంతియుత పోరాటాలకు పోకముందే ఇళ్ల దగ్గరే అరెస్టు చేసిన తీరు. అదేవిధంగా ఓ ఎనిమిది నెలల ముందు అధికార పార్టీకి నేను దూరంగా జరిగిన తర్వాత ఆ యొక్క ప్రజా సమస్యల పరిష్కారం కోసం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పొట్టేపాళెం కలుజు మీద బ్రిడ్జి సాధన కోసం, బారాషహీద్ దర్గా అభివృద్ధి కోసం, క్రిస్టియన్ కమ్యూనిటీ హాల్ కోసం, అధ్వాన్నపు రోడ్ల కోసం, కాలువల కోసం, ముస్లింల, దళితుల, గిరిజనుల గురుకుల పాఠశాల కోసం, అంబేద్కర్ భవన్ కోసం, బీసీ భవన్ కోసం, అంబేద్కర్ భవన్ స్టడీ సర్కిల్ కోసం, వీటన్నిటి కోసం కూడా ఏదైతే అనేక ప్రజా సమస్యల పరిష్కారం కోసం రూరల్ నియోజకవర్గంలో ఉండే ఇరిగేషన్ ప్రాజెక్టులు పెండింగ్లో ఉన్నాయి, పనులు ఆపేసి ఉన్నారు, ఆ కాంట్రాక్టర్ బిల్లు చెల్లిస్తే పనులు చేస్తారు, ఆ పనులు పూర్తి చేయండి అన్న సమస్యల మీద ఆమంచర్ల డీప్ కట్ నిర్మాణం కోసం కావచ్చు. అదేవిధంగా రూరల్ నియోజకవర్గంలో పదివేల మంది నిరుద్యోగులకి ఉద్యోగాలు వచ్చే ఆమంచర్ల పారిశ్రామిక కూడా, వీటన్నిటి సాధన కోసం అనేక సార్లు నేను పోరాటాలకు సిద్ధమైతే ఏ విధంగా హౌస్ అరెస్ట్ చేశారో మీకు కూడా తెలుసు. ఇది మరోసారి హౌస్ అరెస్టు. కానీ ఇది పూర్తిగా శాంతియుత కార్యక్రమం. ఒక శాంతియుతంగా ఇసుక రీచ్ల వద్దకి మీడియాను తీసుకెళ్లి ఆ యొక్క ఇసుక రీచ్లు ఇష్టారాజ్యంగా అక్రమంగా ఏ విధంగా తవ్వేసి ఉన్నారు, ఆ ఇసుక ఎన్ని లక్షల టన్నులు తవ్వేసి ఉన్నారు, వాటన్నిటికి కూడా ఎక్కడైనా బిల్లులు ఉన్నాయా? ఆ ఇసుకడి పోతా ఉంది, ప్రజల నెత్తినేమో ఆరు వేల రూపాయల దాకా భారం పడుతూ ఉంది, పోనీ ఆ డబ్బులేమో ప్రభుత్వ ఖజానాకి అధికారికంగా చేరటం లేదు అన్నదాన్ని ప్రశ్నిస్తే తప్ప. ఈ ప్రశ్నిస్తే వేధిస్తే ప్రజా ఉద్యమాన్ని అణచివేయాలనుకుంటే ఇది సాధ్యం కాదు. ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు దాన్ని గుర్తుంచుకుంటే మంచిదని తెలియజేస్తూ,
సార్, పోలీసులు ఏ కారణాలు చెప్తున్నారు సార్? ఏ కారణాలతో అడ్డుకున్నాం అంటారు?
మీరే విన్నారు మొత్తం అందరూ కూడా ఆడికి వెళ్ళేదానికి అనుమతి లేదు అంటున్నారు. అనుమతి లేదన్న విషయం మాకు తెలియదు కదయ్యా, మీరు రాతపూర్వకంగా అడుగుతున్నాం. ఇప్పుడు దాకా ఇవ్వాలా? టైం పన్నెండున్నర అయింది, పదకొండు నుంచి చెప్తానే ఉన్నారు, ఒకటిన్నర గంట నుంచి. నేను దాదాపు గంట నుంచి ఇక్కడే కూర్చొని ఉన్నా.
అసలు ఎలాంటి లీగల్ ప్రొసీడింగ్స్ లేకుండా అడ్డుకోవటం తీరు ఒక బాధ్యత గల ప్రజాప్రతినిధిని విధ్వంసానికి పోవటంలా, కొట్లాట్లకు పోవటంలా, ఒక ప్రజా సమస్యల పరిష్కారం కోసం శాంతియుత నిరసన కార్యక్రమాన్ని చేపడితే ఎలాంటి లీగల్ ప్రొసీడింగ్స్ లేకుండా ఈ విధంగా అడ్డుకోవటం ఎంతవరకు భావ్యం? మీడియా మిత్రులు మీరు ఆలోచన చేయండి. మీరు కూడా బాధితులే. అనేక ఛానల్లో అనేక పత్రికల మీద ఏ విధంగా వేధిస్తున్నారో మీకు కూడా తెలుసు. కాబట్టి దీన్ని మీరు ఆలోచించేయండి, ప్రజలు కూడా గమనించండి.
రాష్ట్ర వ్యాప్తంగా.